మన భారతదేశాన్ని ఆక్రమించుకోవడం అనేది జరిగింది. ఈ భారతదేశాన్ని ఆక్రమించుకోవడం అప్పుడున్న చాలా మంది ఝాన్సీ లక్ష్మీబాయి, నానా సాహెబ్, తాంతియా తోపే లాంటి వాళ్ళకు నచ్చలేదు. అందుకోసమే అప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడులో ఒక స్వాతంత్ర సంగ్రామాన్ని తీసిండ్రు. దాన్ని మనం ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అని అంటాం, సైనికుల తిరుగుబాటు అంటాం. కానీ వాళ్ళ దగ్గర పె- పెద్ద పెద్ద ఆయుధాలు ఉన్నాయి, అధునాతమైన ఆయుధాలు ఉన్నాయి. మన దగ్గర అలాంటి ఆయుధాలు లేకపోవడం వల్ల మనం వాళ్ళ మీద ఓడిపోవడం. కానీ పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి మన హృదయాల లోపల ఒక భావం, అదే జాతీయత భావం అనేది ప్రతి ఒక్కరి లోపల నా దేశం నాకు కావాలి, నా దేశానికి వచ్చి వేరే వాళ్ళు మా మీద అజమాయిషీ చేసి వాళ్ళ పరిపాలనలో మేము మగ్గిపోవడం ఎందుకు, ఈ బానిసత్వం ఎందుకని చాలా మంది లోపల ఒక ఆలోచన వచ్చింది.
జాయినింగ్ రోజు పట్టుకొచ్చిన కదా ఏనుగులది పెద్ద అది ఏనుగు అది కూడా అంత లెనిన్స్ అది.
ఈ ఆలోచన వచ్చిన వాళ్ళ దాంట్లో ఫస్ట్ మొట్టమొదట మితవాదులు గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ, డబ్ల్యూసి బెనర్జీ, రణవే లాంటి వాళ్ళు మహామహులు విద్వాంసులు అందరూ ఆలోచించి మన బ్రిటిష్ వాళ్ళకు ఒక లెటర్లు ఇద్దాం, ఒక స- సభలు పెడదాం, ఒక కాన్ఫరెన్స్ పెడదాం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ లెటర్లు ఇవ్వడం, సభలు పెట్టడం, సమావేశాలు పెట్టడం, అందరినీ చదువుకోమని చెప్పడం వల్ల ఎవరు వినరు. అందుకోసం ఇంకొక మహానుభావుడు వచ్చిండు, ఆయన పేరు బాల గంగాధర్ తిలక్. ఆయన వస్తు వస్తునే స్వాతంత్రం నా జన్మ హక్కు, ఈ స్వాతంత్రం నా జన్మ హక్కు, భారతదేశం నాది, ఇంగ్లీష్ వాళ్ళు ఎవరు ఇక్కడ పరిపాలించడానికి అని చెప్పి ఆయన ఒక అతివాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చిండు. ఆయనతోటి లాల్ పాల్ బాల్, బాల్ గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ అండ్ బా తర్వాత లాలా లజపత్ రాయ్ ముగ్గురు కలిసి వీళ్ళని అతివాదులు అంటారు.
లాలా లజపతి రాయ్.
ఎక్కడ ఇంగ్లీష్ వాళ్ళతో మనం రిక్వెస్ట్ మేనర్లో పోవాల్సిన అవసరం లేదు, ఇట్లా కోట్లాట పొట్లాట పెట్టుకునే మా- మార్గంలో పోవాలని అంటున్నారు. ఇంకా కొద్దిమంది మహానుభావులు వచ్చిండ్రు, త్యాగరాలు, దాంట్లో చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, వీర సావర్కర్.
పిల్లలు నీడకు రమ్మనండి.
వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళని మనం బెదిరించడం వల్ల పోరు, వాళ్ళ మీద మనం దాడి చేయాలి అని రకరకాల ఇంగ్లీష్ దొరల మీద, పెద్ద పెద్ద దొరల మీద, వాళ్ళ బిల్డింగ్ల మీద, వాళ్ళు ప్రయాణించే రైళ్ల మీద ఇట్లా దాడి చేయడం జరిగింది.
వాళ్ళు డిహైడ్రేషన్ అవుతుంది సార్, చెమటలు కారుతున్నాయి.
వాళ్ళని పాపం చిన్న వయసులోనే ఉరితీసినా కూడా భగత్ సింగ్ లాంటి వారు, సుఖదేవ్, భగత్ సింగ్, రాజ్గురు లాంటి వాళ్ళు వందే మాతరం అని అనుకుంటూ ఏమాత్రం బాధపడకుండా ఈ దేశం కోసం చనిపోయిన గొప్ప వ్యక్తులు. వీళ్ళ తర్వాత ఇంకొక యుగ పురుషుడు వచ్చిండు, అతడే మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ వచ్చిన తర్వాత స్వాతంత్ర పోరాటం వేరు, మహాత్మా గాంధీ రాకముందు స్వాతంత్ర పోరాటం వేరు. పంతొమ్మిది వందల పదిహేనులో సౌత్ ఆఫ్రికా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు మహాత్మా గాంధీ ఒక చాలా డేర్ స్టెప్ తీసుకొని చాలా ఉద్యమాలు చేసిండు. చౌరీ చౌరా ఉద్యమం దగ్గర నుంచి పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమం వరకు ఎన్నో ఉద్యమాలను ఆయన దండి సత్యాగ్రహం కానీ, స్వదేశీ ఆ, వస్తువులను ఉపయోగించడం కానీ, విదేశీ వస్తువులను బహిష్కరించడం కానీ, సహాయ నిరాకరణ ఉద్యమం కానీ ఇలాంటివి చేసిన తర్వాత మహాత్మా గాంధీ పేరంతా మొత్తం యావత్ భారతదేశంలో ప్రాకిపోయింది.
వాళ్ళు పాపం కింద పడుతున్నారు, కింద పడుతున్నారు వాళ్ళు.
యావత్ భారతదేశంలో అతని పేరు మారుమోగింది. ప్రతి ఒక్కరు మహాత్మా గాంధీ చెప్పిన ఉద్యమంలో పాల్గొంటే ఆయన వెనుక మహాత్మా గాంధీ ఒక అడుగేస్తే ముప్పై ఐదు కోట్ల మంది ఆయన వెనుక అడుగేసారు. ఒక మహాత్మా గాంధీ అనే కాదు, ఇంకోవైపు సుభాష్ చంద్రబోస్, ఇంకోవైపు లాలా లజపత్ రాయ్, ఇంకోవైపు సర్దార్ వల్లభాయ్ పటేల్, తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ లాంటి పెద్ద పెద్ద మహామనులు తన ధన మనములను వాళ్ళ యొక్క డబ్బును, వాళ్ళ యొక్క హోదాను, వాళ్ళ అధికారాన్ని అంతా కూడా ఈ స్వాతంత్రం ఇచ్చి రేపటి నా బిడ్డలంతా కూడా సుఖపడాలని చెప్పి పోరాటం చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి మనకు స్వాతంత్రం వచ్చింది. ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిపోయారు. పద్ ఆగస్టు పదిహేను నుండి మన దేశాన్ని మనం పరిపాలించుకుంటున్నాం. మరి పరిపాలించుకోవడానికి ఒక విధానం, ఒక నినాదం అనేది కావాలి కాబట్టి, ఒక పాలసీ కావాలి కాబట్టి ఒక రూల్ బుక్ను తయారు చేసింది ఎవరంటే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచంలోనే ఒక అగణిత మేధావి. మరి ఆయన తయారు చేసిన ఆ విధానం ప్రకారంగా ఇప్పటికీ మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నాం. ప్రపంచంలోనే ఒక ఐదవ స్థానంలో మనం ఇప్పుడు మన అభివృద్ధి ఉన్నది. ఇంకా ఒకటి రెండు స్థానాల్లోకి ఎగబాకాలని చెప్పి మనందరం కూడా కృతనిశ్చయంతో దృఢ నిశ్చయం తీసుకొని ఈ జాతిని ప్రేమించాలి. మనందరం భారతీయుల, మరి ముందు ఈ భారతదేశాన్ని ప్రేమించాలి, భారతదేశం కోసం ఆలోచించాలి. దేశం నాకు ఏమిచ్చిందని కాదు, ఈ దేశానికి నేను ఏమిచ్చానని ప్రతి ఒక్కరు ఆలోచిస్తే రేపటి భావి భారత పౌరులైన మీరు ఈ దేశాన్ని ముందుకు నడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భారత్, జై హింద్.